హలో గాయ్స్, ఈ రోజు ఎస్ఐ కానిస్టేబుల్ కి సంబంధించిన బెస్ట్ బుక్స్ గురించి తెలుసుకుందాం. అందుకని ఈ రోజు చైతన్య బుక్ స్టాల్ లో వీడియో చేయడానికి వచ్చాను. అందరూ చూడండి ఈ రోజు. Hello guys, this Akash, welcome to Akash creative YouTube channel. చాలా మంది చాలా రోజుల నుంచి అన్న ఎస్ఐ కానిస్టేబుల్కి ఏ బుక్స్ ప్రిపేర్ కావాలి, ఏ బుక్స్ చదివితే బాగుంటుంది, కంటెంట్ ఎక్కువగా ఉండి స్కోర్ ఎక్కువ చేయడానికి ఉన్న అవకాశం ఉన్న బుక్స్ చూపించండి అని అడుగుతున్నారు. చాలా రోజుల నుంచి బోర్డు మీద చెప్పడం జరుగుతుంది. కానీ ఈ రోజు డైరెక్ట్గా లైవ్లో మీకు బుక్స్ చూపించడం కోసం ఈ రోజు హైదరాబాద్లో ఉన్న ఫేమస్ బుక్ స్టాల్ అయిన చైతన్య బుక్ స్టాల్కి రావడం జరిగింది. చాలా కంటెంట్ మనకి ఎగ్జామ్లో క్వాలిఫై కావాలి అంటే, ఎగ్జామ్లో సక్సెస్ కావాలంటే ఫస్ట్ కంపల్సరీగా మన చేతిలో ఒక మంచి పుస్తకం ఉండాలి. ఆ బుక్ ఏ బుక్స్ అనేది మీకు ఈరోజు చెప్తాను. శిఖరం బుక్ ప్రజెంట్ ట్రెండింగ్లో మార్కెట్లో బుల్లెట్ లా దూసుకోబోతున్న ఏకైక బుక్ విజయ శిఖరం బుక్. ఖచ్చితంగా ప్రతి ఒక్కరి టేబుల్ పైన, మన స్టడీ హాల్ టేబుల్ పైన ఉండాల్సిన బుక్, క్యాబిన్లో ఉండాల్సిన బుక్ విజయ శిఖరం బుక్. దీంతో పాటే మనకి షార్ట్ బుక్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ బుక్ కంటెంట్ అయితే వేరే లెవెల్లో ఉన్నది. మనకి చాలా మందికి మనకి సమాజం సంస్కృతులలో మార్క్స్ అనేవి పోతుంటాయి అన్నమాట. మనం ఎంత గుర్తుపెట్టుకున్నా కూడా నాగరికతలలో కానీ మనకి శిల్పకళలలో కానీ చాలా మంది మ్యాటర్ పోయే అవకాశం ఉంటుంది. కానీ ఈ బుక్ ఉండటం వల్ల మొత్తం ఈజీగా కన్వర్ట్ చేశారు. అలాగే ఈ బుక్ అయితే ఇప్పుడు ఫుల్ అప్డేటెడ్ బుక్. మొత్తం అసలుకి అన్ని బుక్స్ని మిక్సీలో వేసి కలిపితే, ఈ బుక్ బయటకు వచ్చిందనమాట. ఖచ్చితంగా ఈ బుక్ని తీసుకోండి. చైతన్య బుక్ స్టాల్లో ఇప్పుడు అవైలబుల్లో ఉంది ఈ బుక్ మాత్రం. ప్రతి ఒక్కరు మాత్రం ఈ బుక్ని మాత్రం కంపల్సరీగా తీసుకోవాలి. ఈ బుక్ ఉంటే మ్యాక్సిమం మీకు ఏ సబ్జెక్ట్ ఏదైనా పెద్ద వేరే బుక్లలో కొద్దిగా పెద్దగా అనిపించినప్పుడు ఈ బుక్ని తీసుకుంటే చాలా ఈజీగా అవుతుంది. కాబట్టి ఈ బుక్ని do or die Balaji sir, Chirabaina Balaji sir అనే సారు రూపొందించడం జరిగింది విద్యార్థుల కోసం ప్రత్యేకంగా. సారు చాలా ఫేమస్ ఫ్యాకల్టీ. ఈ బుక్ను మాత్రం ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకునే ప్రయత్నం మాత్రం చేయండి. ముఖ్యంగా మనకి అత్యధికంగా చాలా మంది ఇంట్రెస్ట్ చూపించేది ఎస్ఐ కానిస్టేబుల్ అనే ఇండియన్ హిస్టరీ మీద ఎక్కువ ఫోకస్ చేస్తారు. కాబట్టి ఈ రోజు ఇండియన్ హిస్టరీలో బెస్ట్ 2 బుక్స్ గురించి ఈ రోజు మీకు చెప్పబోతున్నాను. అదే మీకు Winners Seenaiah sir book and Karim sir book, భారతదేశ ఇండియన్ హిస్టరీకి సంబంధించినవి. ఈ రెండు బుక్స్ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎక్కువ కంటెంట్ కావాలంటే ఇది తీసుకోవాలి. స్మార్ట్ వర్క్ చేసి ఒక 20 మార్క్స్ వచ్చినప్పుడు 17 మార్క్స్ చేసినా సరిపోతుంది అన్నప్పుడు ఈ బుక్ తీసుకున్నా సరిపోతుంది. ఈ బుక్ ఏమో రివిజన్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఈ బుక్ ఏమో కొద్దిగా రివిజన్ చేసినా కూడా ఒక్క మార్క్ కూడా మిస్ కాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రెండు బుక్స్లలో మీకు ఏ బుక్ కావాలో చూజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. అలాగే నెక్స్ట్ ఇంకా మనం ఎక్కువగా ఇష్టపడేది నెక్స్ట్ ఏమంటే ఇండియన్ పాలిటీ. ఇండియన్ పాలిటీకి బెస్ట్ ఫ్యాకల్టీ అయిన కిరణ్ సార్ బుక్ మాత్రం ప్రతి ఒక్కరు చూజ్ చేసుకోండి. ఎస్ఐపిసి కానిస్టేబుల్ అభ్యర్థులు కిరణ్ సార్ తెలియని వ్యక్తి అనే తెలియని పర్సన్ అనే వ్యక్తి ఉన్నారు. కాబట్టి కిరణ్ సార్ బుక్ని మాత్రం చూజ్ చేసుకోండి. ఇందులో కంటెంట్ షార్ట్గా ఉంటుంది, మ్యాటర్ ఎక్కువగా ఉంటుంది. అలాగే విన్నర్స్ వాళ్ళది మరొకటి జాగ్రఫీ. జాగ్రఫీ అనగానే అందరికీ కోర్స్ డికోడింగ్ చేసే మన రీజనింగ్ ఫ్యాకల్టీ లాగానే చెప్పే మన ఆనంద్ సార్ బుక్ ఉంటుంది. ప్రతి ఒక్కటి కూడా ఇందులో కోడ్ ద్వారా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ బుక్ని మాత్రం ప్రతి ఒక్కరు మాత్రం ఇప్పుడు ఫుల్ అప్డేట్లో ఉన్న ఏకైక బుక్ మాత్రం ఇదే ఆనంద్ సార్ బుక్. ఈ బుక్ని మాత్రం ప్రతి ఒక్కరు పర్చేజ్ చేయండి. అలాగే మనకి నెక్స్ట్ జాగ్రఫీ అంటే winner sir Jaganmohan Reddy sir book ఉంటుంది. ఇది కూడా ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన అప్డేట్ బుక్ అనమాట. ఈ బుక్లో ఉన్న కంటెంట్ కూడా లేటెస్ట్గా మనకు ఫారెస్ట్ సర్వే కానీ, రామ్ సైట్లు కానీ, తర్వాత మనకి ఈ మధ్య రీసెంట్గా వచ్చిన తీర ప్రాంత యొక్క అది కానీ, ఇవన్నీ కూడా ఇందులో అప్డేట్ చేయడం జరిగింది. ఈ బుక్ను కూడా ప్రతి ఒక్కరు ఫాలో అవ్వండి. తర్వాత నెక్స్ట్ మనందరం ఎక్కువగా ఆర్థమెటిక్లో కానీ రీజనింగ్లో కానీ ఎక్కువ స్కోర్ చేయాలని ప్రయత్నం చేస్తాం. కానీ రీజనింగ్కి ఇప్పుడు ఏకైక బుక్, స్టాండర్డ్ బుక్ మాత్రం మన భరత్ ఐక్యూ సార్ బుక్ మాత్రమే. ఈ బుక్ మీ చేతిలో ఉన్నట్టయితే 100కి 100 మార్క్స్ కూడా మనం రీజనింగ్లో సాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరి టేబుల్ పైన ఖచ్చితంగా ఉండాల్సిన book Bharat IQ book reasoning. తర్వాత జనరల్ స్టడీస్, ఇంకా మీకు తెలుసు మనకి మోస్ట్ ట్రస్టెడ్ బుక్ ఏంటంటే winners Prasanna Harikrishna sir book. ఈ ఒక్క బుక్ చదివితే physics, biology, chemistry, environment and science and technology అన్నీ కూడా ఏకైక బుక్ ఇదే, కవర్ చేసే బుక్. ప్రస్తుతం ఈ బుక్ను మించిన బుక్ ఇంకోటి మార్కెట్లో లేదు. కాబట్టి ఇది ఒకవేళ ఇది ఎక్కువ అనుకుంటే నెక్స్ట్ మోహన్ సార్ బుక్ ఉంటుంది, ఆ బుక్ అయినా చూజ్ చేసుకోండి. దాని తర్వాత మనకి నెక్స్ట్ ఇంగ్లీష్ వచ్చేసరికి సందీప్ సార్ బుక్ అయినా పర్లేదు, మనకి చారి సార్ బుక్ అయినా పర్లేదు. ఈ రెండు బుక్లలో ఏదైనా తీసుకోండి. కంటెంట్ మాత్రం చాలా బాగుంటుంది, చాలా ఈజీగా ఉంటుంది. వీళ్ళ కోర్స్ కూడా ఆన్లైన్లో చాలా తక్కువ ప్రైజ్లకు వస్తాయి కాబట్టి తీసుకొని వినండి. చాలా మంది ఇంగ్లీష్ నెగ్లెక్ట్ చేస్తారు. లాస్ట్ టైం మేము కూడా నెగ్లెక్ట్ చేసాం, అందుకనే ఇబ్బంది అయింది. కాబట్టి ఈసారి ఎవరు కూడా ఇంగ్లీష్ నెగ్లెక్ట్ చేయకండి. ప్రతి మార్కు కూడా వాల్యుబుల్ కాబట్టి ఈ రెండు బుక్లలో ఏదో ఒకటి చూజ్ చేసుకోండి. మనకి సందీప్ సార్ బుక్ అయినా ఒకటే, చారి సార్ బుక్ అయినా ఒకటే. తర్వాత నెక్స్ట్ మనకి ఇప్పుడు అలాగే ప్రత్యేకంగా మనకి చైతన్య బుక్ స్టాల్లో ప్రీవియస్ క్వశ్చన్స్ అనేవి శ్రీ వినూత్న పబ్లికేషన్స్ వల్లే దొరికినాయి. మనం ఎంత ప్రాక్టీస్ చేసినా కూడా, ఎంత చదివినా కూడా ముఖ్యంగా ప్రీవియస్ క్వశ్చన్స్ అనేవి మనకు చాలా ఇంపార్టెంట్. ప్రీవియస్ క్వశ్చన్ చూడకపోతే మనం అసలు ఎలా ప్రిపేర్ అవ్వాలో తెలియదు. గత నోటిఫికేషన్ ఏ క్వశ్చన్స్ వస్తున్నాయి, రాబోయే నోటిఫికేషన్లు ఎలా క్వశ్చన్స్ ఫ్రేమ్ అవుతున్నాయి అనేది తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఇవి ఉండాలి. ఇవి చైతన్య బుక్ స్టాల్ అవైలబుల్గా ఉన్నాయి. ఎప్పటి నుంచి అంటే 2016 నుంచి 2025 వరకు, అంటే తెలంగాణ వచ్చిన తర్వాత జరిగిన 3 నోటిఫికేషన్లకు సంబంధించిన ఇంగ్లీష్లో కానీ తెలుగులో కానీ ఎస్ఐ కానిస్టేబుల్ ప్రీవియస్ పేపర్స్ అన్ని కూడా ఇందులో ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇవి మీ టేబుల్ పైన ఖచ్చితంగా పెట్టుకొని క్వశ్చన్స్ ఎలా వస్తున్నాయో చూడండి. నెక్స్ట్ ఆర్థమెటిక్ గురించి బుక్ అడుగుతున్నారు చాలా మంది. ఆర్థమెటిక్ మీకు ఏ బుక్ అయితే నచ్చుతుందో, ఎవరి సార్ క్లాసులు అయితే మీకు వినడానికి బాగుంటాయో, ఎవరి సార్ చెప్తే మీకు అర్థమవుతుందో ఆ సార్ బుక్స్ తీసుకోండి. ఇప్పుడు మార్కెట్లో చాలా సార్ బుక్స్ ఉన్నాయి. ఏ బుక్ అనేది కూడా మనం పర్టికులర్గా చెప్పలేము. కొంతమందికి కొంతమంది సార్ల స్టూడెంట్స్ బుక్స్ అనేవి నచ్చడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు తెలంగాణ బుక్ గురించి చెప్పాలి. పిఎన్ఆర్ కానీ, అశోక్ సార్ బుక్ కానీ, రఘు దీపక్ సార్ కానీ, ఈ 3 బుక్స్ తెలంగాణకు సంబంధించి ఈ 3 బుక్స్లలో మీరు ఏ బుక్నైనా చూజ్ చేసుకోవచ్చు మీకు.
రఘు దీపక్ సార్ కానీ, పిఎన్ఆర్ కానీ, మన అశోక్ సార్ బుక్ కూడా, ఈ మూడు బుక్లలో మీకు ఏ బుక్ మంచిగా ఉంటే ఆ బుక్ తీసుకోండి. రఘు దీపక్ సార్ కొద్దిగా మంచి కంటెంట్ లాస్ట్ టైం క్లిక్ అయింది. అలాగే అశోక్ సార్ బుక్ అయినా పిఎన్ఆర్ సార్ బుక్ అయినా కూడా మీరు చూడండి తెలంగాణకు సంబంధించి. ఎందుకంటే కానిస్టేబుల్, తెలంగాణ కానిస్టేబుల్ అనగానే ఎక్కువ గుర్తొచ్చేది మనకి తెలంగాణ సబ్జెక్ట్ అండ్ ఇండియన్ హిస్టరీలోనే ఎక్కువ మంది చదవడానికి ఇష్టపడతారు కాబట్టి ఈ రెండు సబ్జెక్టులకు మాత్రం మంచి బుక్స్ తెచ్చుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ మూడు బుక్స్ అయితే ప్రజెంట్ మార్కెట్లో ట్రెండింగ్లో ఉన్నాయి. అలాగే చార్ట్స్ ఇండియన్ ఎకానమీకి సంబంధించి మన చాలా మంది ఇండియన్ ఎకానమీకి ఏ బుక్ చదవాలని అడుగుతున్నారు. కానీ ఇప్పుడున్న ఎస్ఐ కానిస్టేబుల్కి అంత డెప్త్గా పెద్ద పెద్ద బుక్స్ చదవాల్సిన అవసరం లేదండి. ఈ చార్ట్ ఒక్కటి చదవండి సరిపోతుంది. లాస్ట్ టైం ఇదే చార్ట్లో నుంచి అవుట్ ఆఫ్ క్వశ్చన్స్ పడ్డాయి. ఫిలిమ్స్లో అయితే అవుట్ ఆఫ్ క్వశ్చన్స్ పడ్డాయి. ఎన్ని క్వశ్చన్స్ వచ్చాయి అన్ని క్వశ్చన్స్ కూడా ఇదే చార్ట్లో నుంచి వచ్చాయి. కావాలంటే మీరు ఒకసారి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ చెక్ చేసుకోండి. ఇప్పుడు జిఎస్టీకి సంబంధించి మనకి జిఎస్టీ అప్డేట్ కూడా స్లాబ్లు కూడా మార్చారు కాబట్టి ఆ స్లాబ్లు కూడా అప్డేట్తో పాటు నిన్నే రావడం జరిగింది. సెప్టెంబర్ 22వ తారీఖున మనకి జిఎస్టీ స్లాబ్ అనేది మార్చడం జరిగింది, అది కూడా అప్డేట్ చేశారు. అలాగే ఆర్థిక సర్వేని కూడా ఆర్బీఐ నీతి ఆయోగ్ సంబంధించిన నివేదికలు కూడా ఇందులో అప్డేట్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ చార్ట్ని తీసుకోండి. ఈ చార్ట్ మనకి చైతన్య బుక్ స్టాల్లో అవైలబుల్లో ఉంది. ఇంకా ఏ బుక్స్, జనరల్ నాలెడ్జ్కి సంబంధించిన బుక్, జనరల్ నాలెడ్జ్కి సంబంధించి ఎవరైనా స్టాండర్డ్ జీకేకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నట్టయితే ఆంజనేయులు సార్ బుక్ అయితే తీసుకోండి. దీంతో పాటు ప్రాక్టీస్ బిట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఎవరైనా జనరల్ నాలెడ్జ్కి స్టాండర్డ్ జీకే కావాలి అంటే ఇంకా క్వశ్చన్స్ మారకుండా ఉంటాయి కదా, అలాంటికి సంబంధించి ఎవరైనా టేబుల్ పైన ఉండాలంటే ఈ బుక్ మాత్రం చూజ్ చేసుకోండి. ఇది మాత్రం ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో అప్డేట్లో ఉన్నది. ఓకే, ఇప్పుడు అందరూ ఎదురు చూస్తుంది ఇంకోటి ఏంటంటే ఏ క్వశ్చన్స్ అన్ని బుక్స్ చదివినాం తర్వాత ప్రాక్టీస్ ఏ క్వశ్చన్స్ చేయాలని చాలామంది అడుగుతున్నారు. చాలామంది అన్న అసలు బుక్స్ చదివిన తర్వాత మాకు గుర్తుండటానికి ప్రాక్టీస్ క్వశ్చన్స్ ఎక్కువగా చేయాలంటున్నారు. గాయ్స్, ఇవి బెస్ట్ బుక్స్ అనమాట. ఇవి మార్కెట్లో ఇప్పుడు అవైలబుల్లో ఉన్నాయి, మీకు లైవ్లో చూపెట్టడం జరిగింది కాబట్టి ఈ బుక్స్ను మాత్రం ఎంచుకోండి. కరెక్ట్గా ఏ బుక్స్ మనకి ఎక్కువ మంచి బుక్స్ ఉంటేనే ఎక్కువ స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో సెలెక్ట్ చేయండి. మీకు కొద్దిగా తక్కువ ప్రైస్లో మంచిగా కావాలంటే చైతన్య బుక్ స్టాల్లోకి రండి, బుక్స్ మాత్రం ఉంటుంది. అలాగే మన టెలిగ్రామ్ ఛానల్ పేరు కూడా చెప్పండి. మీకు మంచిగా యూజ్ అయ్యే కంటెంట్ మాత్రం ఎప్పుడు చెప్పడం జరుగుతుంది కాబట్టి please like and share and subscribe.